ప్రత్తిపాడు గ్రామానికి చెందిన Maddila Anasuyadevi గత 20 సంవత్సరాలుగా పెద్దశంకర్లపూడి గ్రామంలో వివోఏగా పనిచేస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మద్దిల అనసూయదేవిని విధుల నుంచి తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా Maddila Anasuyadevi మీడియాతో మాట్లాడుతూ గత 20 సంవత్సరాలుగా పెద్దశంకర్లపూడి గ్రామంలో డ్వాక్రా వివోగా సేవలందిస్తూ సుమారు 30 గ్రూపులను ఏర్పాటు చేసి సక్రమంగా విధులు నిర్వహిస్తున్న నన్ను తొలగించారు. నన్ను తొలగించడం ఏమిటి అని గ్రామ టీడీపీ నాయకులను ఆశ్రయించగా నువ్వు ఇక్కడ విధులు నిర్వహించడానికి అసలు వీలు లేదు అంటూ చెప్పడం జరిగిందని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ మాకు చేయడానికి ఇది లేదు, మేము వేరే వాళ్ళని వేసుకుంటున్నాము అని నన్ను విధుల్లోంచి పక్కన పెట్టడం జరిగింది. నాకు నన్ను పక్కన పెట్టారు, ఎందుకు పెట్టారు అనేసి తిరుపతిరావు గారి దగ్గరికి వెళ్ళాను. తిరుపతిరావు గారి దగ్గరికి వెళ్తే ఇక్కడ నాకు మీరు చేయడానికి వీల్లేదు, మీరు వైఎస్ఆర్సీపీలో పనిచేశారు కాబట్టి ఇక్కడ మీ పార్టీ వచ్చిన తర్వాత మీరు వేయించుకుందరు కానీ ఇక్కడ చేయడానికి వీల్లేదు అనేసి నన్ను అన్నారు. అడిగితే అది కాదు సార్, అదేంటండి, నేను ఏ ప్రభుత్వం వచ్చినా గవర్నమెంట్కి సంబంధించి మేము చేస్తాము, ఈ పార్టీనే ఉందండి, మాకు చేయవలసింది అదే కదా, ఏ ప్రభుత్వం వచ్చినా మేము చేయాలి. మరి నేను ప్రత్యేకించి నేను వైఎస్ఆర్సీపీలో చేయడం ఏంటనేసి నేను అడిగితే, లేదు నువ్వు మౌత్లో మాట్లాడావు, మీడియాతో మాట్లాడావు, నువ్వు ఇక్కడ చేయడానికి వీలు లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను మాట్లాడారు. నువ్వు అసి కులానికి చెందిన దానివి, నువ్వు మా ఇక్కడ చేయడానికి వీలు లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను చాలా బాధ పెట్టారు, చాలా కించపరిచారు. అయినా నేను ఎంతో బాధపడ్డాను. ఆ తిరుపతిరావు గారి కాళ్ళు కూడా పట్టుకున్నాను. అది కాదు సారు, నేను భర్త లేని దాన్ని బాధపడుతున్నాను, పిల్ల పెళ్లికి కూడా అప్పులు చేశాను 20 సంవత్సరాలకి. నా.